ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. మిధున రాశి వారికి ముఖ్యంగా అక్టోబర్ 25 తర్వాత రాబోయే 5 రోజుల్లో అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారండి. అది ఏంటి అని చెప్పి మీరు తెలుసుకుంటే నిజంగా మీ కళ్లలో ఆనంద బాష్పాలొస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది 100% నిజమండి. మిధున రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి మిధున రాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంటపడింది అని చెప్పి మీరు అనుకుని చూడండి. మీకు వచ్చే కష్టాలకి నష్టాలకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మిధున రాశి వారిని మనం పర్సనల్గా కనుక గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. వ్యక్తిగతంగా చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. కానీ చూసేవారికి మాత్రం వీరు చాలా ర్యాష్గా ఉండేవాళ్లలాగా కనిపిస్తారు. ఎందుకంటే వీరి యొక్క మాట తీరు అనేది ఆ విధంగా ఉంటుంది. అంటే మనసులో మంచితనం ఉంటుంది, అలాగే ఎదుటివాళ్ల మీద ప్రేమ కూడా ఉంటుంది. కానీ ఆ ప్రేమను వ్యక్తపరచడం కానీ ఒక రకంగా వీరికి తెలియదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఉదాహరణకు చెప్పుకోవాలి అంటే మన ఇళ్లల్లో వాళ్లే మనకి చాలామంది కూడా ఉంటారు. ఉదాహరణకు మగవాళ్లను మనం గమనించినట్లయితే పిల్లల మీద చాలా ప్రేమ ఉంటుంది, కానీ పదే పదే పిల్లల్ని కసురుక్కుంటూ విసురుక్కుంటూ ఉంటారు. అలా మిధున రాశి వారు కూడా ఆ ప్రేమ అనేది మనసులో కొండంత ఉంటుంది, కానీ చూపించటం వ్యక్తపరచటం అనేది అంతగా తెలియదు. అంటే అప్పుడప్పుడు కొంచెం చూపిస్తారు, కానీ కొంచెం తక్కువ చూపిస్తారు. కొంచెం మాట తీరు అనేది కోపంగా ఉన్నట్లుగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే వీరి యొక్క మాట తీరు కానీ ఆ కోపం ఆవేశం అనేవి కానీ వీరికి ఊరికినే సరదాగా పెట్టుకున్నవి కావు. వీరు చిన్నప్పటినుంచి కూడా ఎన్నో కష్టాలతోటి నలిగి ఎన్నో వంటే ఒడిదుడుకులను చూసి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పైకొద్దామని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడాను ఒక్కొక్కసారి ఎక్కే ప్రతి మెట్టు కూడా పైకి కాకుండా కిందికి దిగుతున్నట్లుగా అనిపించటం వల్ల కొంచెం మానసికంగా ఒత్తిడికి గురయ్యి ఇటువంటి సమస్యలనేవి ఎదుర్కొంటున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం గమనించినట్లయితే మిధున్ రాశి వారికి 2025 నుంచి ఎన్నో రకాలైన కష్టాలను బాధలను చాలా తీవ్రంగా అనుభవిస్తున్నారు. అంటే మానసికంగా కానీ శారీరకంగా అనారోగ్య సమస్యలు కానీ కష్టాలు కానీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా గ్యాప్ లేకుండా రావటం వల్ల వీరు చాలా వరకు కూడా మానసికంగా కుంగిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ వీరు వ్యక్తిగతంగా ఎవ్వర్నీ కూడా నాశనం చెయ్యాలి అని కానీ, ఒకరికి హాని తలపెట్టాలి అని కానీ, ఒకరికి కీడు చేయాలి అని కానీ కలలో కూడా అనుకోరండి. వీరిది చాలా మంచి మనస్సు అని చెప్పుకోవాలి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పనుకుంటూ ఉంటారు.
మానసికంగా వీరు ఎదుటివారికి, అంటే ఇరుగు పొరుగు వారైనా కానీ ఇంట్లో వారైనా కానీ ఎదుటివారికి ఎప్పుడూ కూడా దగ్గరవుదామని చెప్పి చూస్తూ ఉంటారు. అందరితో బాగుండాలి అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. కానీ ఎదుటివారు ఎవరైతే వీరి యొక్క బంధువుల్లోనే ఉన్నారో ఆ బంధువులే వీరి యొక్క ఎదుగుదలను చూడలేక వీరు ఎప్పుడు నాశనమవుతారా, వీరు ఎప్పుడు అడుక్కు తింటారా, వీరు ఎప్పుడు డబ్బులు లేకుండా పోతారా, ఎప్పుడు వీరికి అనారోగ్య సమస్యలొస్తాయని చెప్పి 1000 కళ్లతోటి వీరి యొక్క బంధువుల్లోనే ఎదురుచూస్తూ ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు.
కాబట్టి మీరు ఎంత స్నేహంగా ఉండాలి అనుకున్నప్పటికీ కూడాను, ఎంత నలుగురితో కలవాలి అని చెప్పి వీరు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడాను మీ యొక్క ప్రయత్నమనేది వారు సఫలం కానివ్వరు. ఎందుకంటే అవతల వారి యొక్క మనసులో ఈర్ష్య, వీరి మీద అసూయ, వీరంటే ఒక రకమైన కుళ్ళు, వీరు నాశనమైపోవాలని చెప్పి కోరిక, ఇవన్నీ కూడా వారికి బలంగా ఉండటం వల్ల వీరి యొక్క మంచితనంతోటి బాగా ఆడుకుంటారు. కానీ ఎవరైతే ఆ ఇంట్లో వారున్నారో, ఎవరైతే బంధువులున్నారో అవసరమైనప్పుడు వీరి దగ్గరికే వచ్చి మళ్ళీ మంచిగా నటించి వారి యొక్క పనులన్నింటినీ కూడా చేపించుకుని వారి పనులన్నీ కూడా మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వీరిని దూరంగా పెట్టే ప్రయత్నమని చేస్తూ ఉంటారు. గత కొన్ని సంవత్సరాల నుంచి వీరి జీవితంలో జరుగుతున్నది ఇదే. అవతలి వారికి ఎదురు తిరగాలి అంటే మళ్ళీ ఒంటరిగా అయిపోవాల్సి వస్తుందేమో, మళ్ళీ నాకంటూ ఎవరూ లేకుండా పోతారేమో, నాకంటూ ఉంది కూడా వీరే కదా, వీరిని ఎలా దూరం పెట్టేసుకోగలుగుతాం, ఒక మాట అనలేక కాదు, ఓర్చుకుంటున్నాను, సర్దుకుపోతున్నాను అని వీరికి వారే సర్ది చెప్పుకుని వారి దగ్గర లొంగుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. అది అవతల వారి గమనించి ఇంకాస్త వీరిని చులకన చూస్తూ ఉంటున్నారు. ఈ ఒక్క పాయింట్ అయితే మాత్రం గట్టిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క బలహీనత ఏంటో అవతలి వారు పూర్తిగా కూడా తెలుసుకున్నారు. అది తెలుసుకున్న దగ్గర నుంచి వీరిని ఇంకా ఏడిపించాలి, ఇంకా వీరిని సాధించాలి అని చెప్పి ఒక రకమైన కక్షతోటి ఉంటున్నారు. కాబట్టి వీరితో ఆడుకునే అవకాశాలని పెరిగిపోతున్నాయి. అలాగే ముఖ్యంగా మిథున రాశివారు తెలుసుకోవాల్సిందేంటి అంటే కనుక, ప్రతి మనిషి జీవితంలో కష్టాలొస్తాయి, నష్టాలొస్తాయి, ఒక్కొక్కసారి జీవితంలో లాభాలొస్తాయి. నష్టాలు అంటే డబ్బులేనితనం చూస్తాం మనం, అనారోగ్య సమస్యలు చూస్తాము, శారీరకమైన బాధల్ని చూస్తాము, మానసికమైన ఒత్తిడిలను చూస్తాం. వీటన్నిటినీ కూడా ఏ మనిషైనా కానివ్వండి జీవితంలో అనుభవిస్తాడు. అలా అని చెప్పి మీరేంటి అంటే ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు. అంటే మీతో ముఖ్యంగా మీకు సన్నిహితంగా ఉండేవాళ్ళు, మీ మీద ప్రేమ చూపించేవారు మీకు దగ్గరలో లేకపోవడం వల్ల, ఉదాహరణకు మిధున రాశి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అంటే, భార్యాభర్తలున్నారు అంటే ఒకరినొకరు అర్థం చేసుకునే విషయంలో కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అంటారు కదా, అటువంటివి రావడం వల్ల కొంతమంది అవతలి వారికి అంటే వారి యొక్క లైఫ్ పార్ట్నర్కి బాధలు చెప్పుకోవడం కూడా మానేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి కాస్త గ్రహించండి, మిధున రాశి వారు ప్రతి ఒక్కరి జీవితంలో బాధలుంటాయి, ఆనందాలుంటాయి. బాగా డబ్బున్నవాడికి కూడా ఒంటి నిండా రోగాలుంటాయి. వాళ్ళు కడుపు నిండా అన్నం కూడా తినలేరు. అలా అని చెప్పి గుడిసెలో ఉన్నవాడు పస్తు పడుకుంటున్నాడు అంటే వాడు పగలు కష్టపడతాడు, సాయంత్రానికి పచ్చడన్నాన్ని కూడా పరమాన్నంలాగా తిని కింద చాప మీద పడుకుని పట్టుపరుపుల మీద పడుకునేవాడికంటే కూడా హాయిగా నిద్రపోతాడు.
ఇక్కడ కష్టము, సుఖము, ఆనందము అనేది డబ్బుతో ఏది మనకు రాదు, చుట్టుపక్కల వాళ్లతో ఏది మనకు రాదు. మనకి మనం తెచ్చిపెట్టుకోవాలి అని గుర్తుంచుకోండి. ఈ యొక్క మిథున రాశివారు మెయిన్గా తెలుసుకోవాల్సింది, మీకు మీరు బలంగా ఉండండి, మిమ్మల్ని మీరు బలంగా మార్చుకోండి. మొదట మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు చూసుకోండి. ఎవ్వరి గురించి ఆలోచించద్దు. మీరిప్పుడు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వారు వచ్చి మీకేదైనా బాగాలేకపోతే, మీకేదైనా అనారోగ్యం వస్తే 10 రూపాయలిచ్చి మిమ్మల్ని చూపించుకోమంటారా? లేదు కదా. అంత మంచివారైతే ఈ రోజుల్లో లేరు.
అలాగే మీరు ఒక పూట పస్తుంటే మా ఇంట్లోకొచ్చి తినండి అని చెప్పి పిలుస్తారా? అయ్యో, అది కూడా లేదే ఈ రోజుల్లో. మరి అటువంటి వేస్ట్ గాళ్ల కోసం ఏడవటం, వారి గురించి ఆలోచించటం, వారి గురించి రేంబవళ్ళు ఒకరితో ఒక డిస్కషన్లు పెట్టుకోవడం, వారికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఎక్కడో మీరు తీసుకెళ్లి కొండ మీద కూర్చోపెట్టడం, ఇదంతా కూడా అనవసరమైన విషయాలు. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి. మొదట మీకు మీరే ముఖ్యమన్న విషయాన్ని తెలుసుకోండి. మీ మనసుకి సంతోషం ఎక్కడో దొరకదండి, మీ మనసులోనే ఉంటుంది. మీరు సంతోషంగా కాసేపు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడండి. మీ యొక్క చిన్ననాటి స్నేహితులు ఎవరైనా ఉంటే మాట్లాడటం, లేదా అమ్మతో మాట్లాడటం, లేదా నాన్నతో మాట్లాడటం, లేదా భర్త ఎటువంటి వాడైనా కానివ్వండి, భార్య ఎటువంటిదైనా కానివ్వండి. ఒకరిని పెళ్లి చేసుకున్న తర్వాత మంచైనా చెడైనా మీకు మీరే చచ్చిపోయేంత వరకు ఒకరికొకరు ఉండాల్సిందే. కాబట్టి అవతలి వారి యొక్క మైనస్లు చూడకుండా అవతలి వారితో ప్రేమగా మాట్లాడండి, సర్దుకుపోండి, మంచిగా ఉండండి. ఒకరు కోపం వచ్చినప్పుడు ఇంకొకళ్ళు కోపాన్ని తగ్గించుకోండి. ఒకరు సర్దుకుపోతే గొడవలనేవి ఉండవు కదా. ఒకరు గొడవ చేయడానికి నోరెత్తినప్పుడు మరొకరు నోరు మూసేసుకోండి. ఒకళ్ళు ఓవర్ అయినప్పుడు ఒకళ్ళు సైలెంట్ అయిపోండి. ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ మన యొక్క జీవనశైలిని మనకి తగ్గట్లుగా మనం మార్చుకుంటేనే ఈ యొక్క జీవితంలో ఆనందంగా ముందడుగు వేయగలుగుతాం. అలా కాకుండా వాడు నాతో మాట్లాడలేదు, వీడు నాతో మాట్లాడలేదు, ఈవిడ నన్ను పలకరించట్లేదు అని అనుకోవద్దు. ముఖ్యంగా మిధున రాశి వారు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. చక్కగా రోజు మంచి ఆహారాన్ని తీసుకోండి, ఏ ఒత్తిడి లేకుండా చక్కగా నిదానంగా మీ పని ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళండి. కాస్త చేసే పని మీద శ్రద్ధను పెట్టండి. భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం రోజు నిత్యం దీపారాధన చేసుకోండి. చక్కగా భగవంతుడిని నమ్మండి. మీ కుటుంబంతో మంచిగా ఉండండి. మీరు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా పొట్టకి సంబంధించి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి, చర్మ వ్యాధులతోటి, ఆడవాళ్ళైతే కనుక పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ తోటి, ఇంకొచ్చేసి మోకాలు నొప్పులతోటి, ఇలా చిన్న చిన్న సమస్యలతో బాధపడుతున్నారు. ఎవరికి లేకుండా ఉంటున్నాయి చెప్పండి? ఈ రోజులు తినే తిండి వల్ల ప్రతి ఒక్కరికి కూడా జబ్బులనే వస్తూనే ఉన్నాయి. వాటికి తగ్గ మెడిసిన్ తెచ్చుకోవడం, వేసుకోవడం, ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉండడం, సంతోషంగా బ్రతకడం. వెళ్ళిపోయేటప్పుడు ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే, మీరైనా పోవాల్సిందే, నేనైనా పోవాల్సిందే. ఉన్నన్ని రోజులు గడిచే ప్రతిక్షణం మనం నిజంగా మనతో సంతోషంగా జీవించామా లేదా, మనం ఆనందంగా ఉన్నామా లేదా, ఇవన్నీ చూసుకోండి. అంతేకాని పక్కన వాళ్ళ గురించి ఆలోచించడం, పక్కన వాళ్ళ గురించి మాట్లాడటం, పక్కన వాళ్ళ గురించి ఓవర్గా థింక్ చేయడం, ఇవన్నీ అస్సలు చేసుకోవద్దు. మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉండండి. మీరే అలా ఉంటే మీ ఫ్యామిలీ ఏమైపోవాలి, లేదా మీ భార్య లేదా మీ భర్త ఏమైపోవాలి చెప్పండి. కాబట్టి మీ యొక్క మైండ్ సెట్ అనేది పైకి కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించినప్పటికీ కూడాను లోపల మాత్రం చాలా సెన్సిటివ్గా ఉంటారు. మానసికంగా వీరు కొంచెం వీక్గా ఉంటారు. పడుతున్న కష్టాల ప్రభావం వల్ల ఆ యొక్క స్థితి అనేది వారికి ఏర్పడింది. కాబట్టి ఇప్పటి నుంచి స్ట్రాంగ్ అవ్వండి, బలంగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి, రోజు గంట సేపు ధ్యానం చేసుకోండి, ఒక గంట సేపు వాకింగ్ చేసుకోండి, నలుగురితో మాట్లాడే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని దూరం పెట్టే వాళ్ళతో కాదు, మీరు వద్దు అనుకునే వారితో కాదు, మీరు కావాలి అనుకుంటున్నారు చూసారా, వారితో టైం స్పెండ్ చేయండి, వారికి టైం ఇవ్వండి, వారితో సంతోషంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. తద్వారా అంతా కూడా మీకు మంచి జరుగుతుంది.
ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ మాసం చివర్లో మీకు చాలా బాగా కలిసి రాబోతోంది. అక్టోబర్ 25 తర్వాత నుంచి మీ యొక్క ఆరోగ్యంలో మార్పులైతే రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా మీరు చాలా మెరుగుపడబోతున్నారు. మీ యొక్క ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతోంది. మన పెద్దవాళ్లు మనకు చెప్తూ ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. ఆరోగ్యానికి మించిన మరొకటి లేదు, మరొకటి రాదు. కొన్ని కోట్లు ఉన్నా కూడా అనారోగ్య సమస్యలు వచ్చి మరణించిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీకు ఈ అక్టోబర్ 25 నుంచి ఆరోగ్యపరంగా మంచి జరగబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క శారీరక ఆరోగ్యం కానీ మానసిక ఆరోగ్యం కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే మీకు గుడ్ న్యూస్ లాంటిది. ఇది వింటే నిజంగా మీ కళ్ళలో నీళ్లు రావాలి. అవును అనిపిస్తే ఎస్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి ఎన్నో రకాలైన సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో, ఎలా తీరుతాయో, మానసికంగా నాలుగు గోళ్ల మధ్య అంటే కన్నీరు పెట్టుకుని ఏడ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి. అంతలా మీరు నలిగిపోయారు. మీ రాశి ప్రకారం చూసుకుంటే ఇదంతా కూడా మీ యొక్క గ్రహస్థితులలో మార్పులనేవి జరగడం వల్ల మీకు ఇన్ని కష్టాలు, బాధలు అనేవి చూశారు. అంతేకాకుండా మీ యొక్క బంధువులల్లో మీ మీద పడి ఏడ్చేవారు మీకు ఎక్కువైపోవడం వల్ల, మానసికంగా కొంచెం మీరు సెన్సిటివ్ అవ్వటం వల్ల ఇలా జరుగుతున్నాయి. కాబట్టి మానసికంగా ముందు మీరు బలంగా అవ్వండి. బంధువుల గురించి అంటే పొడుచుకు తినే రాబందుల గురించి అస్సలు ఆలోచించకండి. సంతోషంగా ఉండండి. చేయాలనుకున్న పనిని చేసేయండి. గడిచే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదిస్తూ బ్రతకండి. హ్యాపీగా ఉంటారు. ఇది 100% సత్యం. కాకపోతే చిన్న చిన్న పరిష్కారాలు అనేవి చేసుకోండి. మీరు ప్రతి శనివారం కూడా ఆంజనేయస్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయస్వామి గుడికి వెళ్ళటం వల్ల మీ మీద ఏర్పడిన ఆ నరఘోష ప్రభావం, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసుకున్నా, మిమ్మల్ని చాటుమాటుగా మీ మీద పడి ఎవరైనా ఏడుస్తున్న ఆ నరఘోష ఏడుపులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ప్రతిరోజు మీరు బయటకు వెళ్ళేటప్పుడు సింధూరాన్ని పెట్టుకుని బయటకు వెళ్ళండి. ఎప్పుడైనా సోమవారం పరమేశ్వరునికి అంటే అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా కానీ నెలలో ఒక్కసారైనా కానీ లేదా రెండుసార్లైనా కానీ ఎవరికైనా కానీ బయట భిక్షాటకులుంటారు కదా, వారికేంటంటే ఒక్కరికైనా కానీ మీరు అన్నదానం చెయ్యాలి. అంటే వారికి భోజనం ప్యాకెట్ మీరే కట్టించి ఆ భోజనాన్ని వారికి ఇచ్చేసేయండి. ఇటువంటివి చేయటం వల్ల మీ జీవితంలో చాలా మంచి మార్పు అనేది జరుగుతుంది. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఉండే ఏదైనా వాస్తుపరమైన దోషాలున్నా, నెగటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా
మీ కాళ్ల వెంట వచ్చిన నకారాత్మకమైన శక్తులేమైనా మిమ్మల్ని పట్టి పీడించి ఇంట్లో అశాంతిని కోల్పోయేలా చేస్తున్నా వీటన్నిటి నుంచి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఈ చిన్న చిన్న పరిష్కారాలైతే చేసుకోండి. ఎప్పుడైనా కానీ శనివారం రోజు కానీ సోమవారం రోజు కానీ రావి చెట్టుకి నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవునేయితో దీపారాధన చేయండి. దీనివల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ముఖ్యంగా రాబోయే 5 రోజుల విషయానికొస్తే మీకు చాలా బాగా కలిసొస్తుంది. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, మీరు ఏదైనా బిజినెస్ చేసుకుంటున్నా వాటి పరంగా కానీ, అన్నింటి పరంగా కూడా మీకు చాలా బాగా కలిసొస్తుంది. కాకపోతే కష్టే ఫలి అన్నమాట గుర్తుంచుకోండి. అలాగే మీకు కుటుంబపరంగా కూడా చాలా బాగుంటుంది. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. అలాగే లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పటికీ కూడాను అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోయి ఇద్దరు కూడా మంచిగా కలిసి ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది.
ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికొస్తే విద్యార్థులకు కూడా గతంలో కొన్ని ఊహించని పరిణామాలనేవి మీ విద్యలో చోటు చేసుకున్నాయి. వెంటనే ఆశించిన మార్పులు రాకపోవడం, కొంచెం విద్యలో వెనకబడిపోవడం ఇటువంటివి కూడా మీకు జరిగాయి. కానీ ఇప్పటి నుంచి అవేవి కూడా ఉండవు. కొంచెం మీరు కష్టపడండి. కష్టపడింది ఏది కూడా మన వద్దకు ఫలితం రాదు అని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు కష్టపడి ఫలితాన్ని ఆశించండి. విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉంది. అక్టోబర్ చివరి మాసంలో రాబోయే ఈ 5 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు ఏవి కూడా తగిలే అవకాశం అయితే లేదు. అంటే ఏవైతే నార్మల్ రెగ్యులర్ పనులు ఉన్నాయో అవే చూసుకుంటూ ఉంటారు. ఇంటి పనులు అనేవి చక్కగా చూసుకుంటూ ఉంటారు. అలాగే ఆడవాళ్లు కూడా కొంచెం మానసిక ప్రశాంతత కోసం కొంచెం ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. లేకపోతే గనక ఒక అరగంట సేపు ధ్యానం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల మీ యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే రాబోయే 5 రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులైతే కలిగే అవకాశం అయితే లేదు. చాలా హ్యాపీగా, చాలా స్మూత్గా గడిచిపోతాయి. ఈ అక్టోబర్ మాసం చివరి రోజుల్లో ఎటువంటి టెన్షన్స్ అయితే ఏమీ పెట్టుకోకండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఆనందంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ముందు మొదట మీరు మారాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇదండి మిధున రాశి వారికి రాబోయే 5 రోజుల్లో జరిగేది ఇదే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.